లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. కేక్ ఎలా బేక్ అయింది వీడియోలో చూపిస్తాను కదా. ఒక 45 నుంచి 50 నిమిషాలు బేక్ చేసుకున్న తర్వాత ఇలా అయితే బేక్ అయింది. టూత్ పిక్తో పిక్ చూసినప్పుడు లైట్గా మాయిశ్చర్ కనిపించింది. మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టిన తర్వాత మంచిగా బేక్ అయిపోయింది. దాని తర్వాత బయటికి తీసేసి బాగా చల్లారిన తర్వాత ఇలా లూజ్ చేసుకుని డిమోల్డ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీ, చాలా ప్లఫీగా అయితే ఉన్నింది. అసలు మా పిల్లలైతే చల్లారేదాకా అసలు ఆగలేకపోయారు. చూస్తుండగానే చాలా టెంప్టింగ్గా అనిపించింది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఎంత స్పాంజీగా ఎంత మాయిశ్చర్గా అనిపిస్తుందో. టేస్ట్ విషయానికి అసలు ఇంకా చెప్పనవసరం లేదు, నెక్స్ట్ లెవెల్, అంత బాగుంది, చాలా టేస్టీగా ఉన్నింది. చాలా సింపుల్గా హెల్తీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మీరు కన్నా ఆ వీడియో చూడకపోతే నేను ఛానల్ కింద లింక్ అయితే ఇస్తాను. బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మా రిషి అస్సలు ఆగలేక నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తాను అని పైన కూర్చొని అయితే కట్ చేస్తూ ఉన్నాడు. మా చెర్రీకి కూడా కొంచెం ఫీడ్ చేశానండి, అస్సలు గిల్ట్ లేకుండా, ఎందుకంటే గోధుమ పిండి వాల్నట్స్ డేట్సే కాబట్టి కొంచెం అయితే ఫీడ్ చేశాను. తను కూడా బాగా ఎంజాయ్ చేశాడు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.